నిర్గమకాండము పదహైదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము నుంచి మనం చదివినట్లయితే, మోషే ఎర్ర సముద్రము నుండి జనులను సాగజేయగా వారు సూరు అరణ్యములోనికి వెళ్ళి దానిలో మూడు దినములు నడిచిరి.
మోషే ఎర్ర సముద్రం వారు షూరు దానిలో మూడు దినములు అచ్చట వారికి
అచ్చట వారికి నీళ్లు దొరకలేదు.
అంతలో వారు
అంతలో వారు మారాకు చేరిరి.
మారా నీళ్లు చేదైన
మారా నీళ్లు చేదైనవి గనుక
వారు ఆ నీళ్లు త్రాగలేకపోయిరి.
వాళ్ళు ఆ నీరు త్రాగలేకపోయిరి.
అందువలన దానికి మారా
అందువలన దానికి మారా అని పేరు కలిగెను.
ప్రజలు మేమేమి
ప్రజలు మేమేమి త్రాగుదమని మోషే మీద చనుకొనగా అతడు యెహోవాకు మొరపెట్టెను.
త్రాగుదుమని అతడు యెహోవా
చాలు. ఇక్కడ మనము నేర్చుకోవలసినటువంటి పాఠముల గురించి ప్రభు తెలియజేస్తున్నాడు. ఏమిటంటే, మారా అనేటువంటి అనుభవము ఈ రోజుల్లో చాలామందికి ఉంది. మారా అనేటువంటి అనుభవం గుండా మనము కూడా వెళ్ళి ఉండవచ్చు. అయితే దేవుడు ఈ దినమున మనకు ఒక పాఠాన్ని నేర్పించబోతున్నాడు. ఏమిటి ఆ పాఠం అంటే, మోషే ఐగుప్తు దేశం నుండి ఇజ్రాయేల్ ప్రజలను నడిపిస్తూ నడిపిస్తూ ఎక్కడికి వచ్చారంట? ఎర్ర సముద్రము దాటి సూరు అనేటువంటి అరణ్యమునకు వచ్చారట. ఈ సూరు అనేటువంటి అరణ్యములో మూడు దినములు ప్రయాణం చేశారు. మూడు దినములు ప్రయాణం చేసిన తర్వాత వాళ్ళకి ఏమొచ్చిందట? దప్పిక వచ్చింది, దాహమేసింది. అప్పుడు దాహము తీర్చుకోవడానికి వెళ్తే అక్కడ నీళ్ళైతే ఉన్నాయి, కానీ ఏమైనా ఉంటే నీళ్ళు త్రాగడానికి వెళ్తే చేదుగా ఉంది. త్రాగడానికి వెళ్తే చేదుగా ఉంది. అందుకే త్రాగడానికి వీలు లేనటువంటి పరిస్థితిలో ఉంది. అందుకే ఆ నీటికి ఏమని పేరు? మారా అనేటువంటి పేరు. మారా అనగా చేదు అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ రోజుల్లో ఆత్మీయ జీవితంలో మనము చూసినట్లయితే మనము కూడా ఎన్నో చేదైనటువంటి అనుభవాల గుండా మనం వెళ్ళి ఉండవచ్చు. ఎన్నో చేదైనటువంటి అనుభవాల గుండా మన జీవితాలు ఉండి ఉండవచ్చు కదా. చేదైనటువంటి అనుభవాలంటే ఏమిటో తెలుసా? శ్రమలు కావచ్చు, కష్టాలు కావచ్చు, ఎన్నో సమస్యలు కావచ్చు. ఆనాడు ఇజ్రాయిల్ ప్రజలు సూరు అరణ్యములో వాళ్ళు ఎదుర్కొన్నటువంటి సమస్య ఏమిటి? నీటి ఎద్దడి. నీళ్లు త్రాగడానికి సిద్ధపడ్డారు, కానీ నీళ్లు ఉన్నాయి కానీ ఆ నీళ్లు పనికిరావు.
ఏమైపోయాయంట? చేదుగా ఉన్నాయి. అప్పుడు మోషే మీద చనుక్కొనడం మొదలుపెట్టారు. అయ్యా మోషే, ఈ అరణ్యములోనికి మమ్మల్ని తీసుకుని వచ్చావు, మమ్మల్ని చంపడానికి తీసుకుని వచ్చావా? మేము దప్పికతో చనిపోతున్నాం, దప్పికతో చచ్చిపోతున్నాం. మా బ్రతుకులు ఏమిటి, మా జీవితాలు ఏమిటి? ఒక్కసారి ఆలోచన చేయి. నీవేమో ఐగుప్తు దేశం నుంచి మరి కనాను వైపు నడిపిస్తానని చెప్పావు, కానీ కనాను దేశానికి మేము చేరుతామో లేదో తెలియదు, కానీ మధ్యలోనే మేము చనిపోయే పరిస్థితులు ఏర్పడ్డాయి. మధ్యలోనే ఇన్ని కష్టాలు ప్రాబ్లం అయ్యాయి. మా సమస్య ఏమిటి? ఈ నీళ్లు తాగుదామంటే చేదుగా ఉన్నాయి, చాలా విషపూరితంగా ఉన్నాయి, అందుకే మేము త్రాగలేకపోతున్నామని చెప్పి మోషే మీద సనగడము మొదలుపెట్టారు. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో మనం కూడా అనేకమైనటువంటి సమస్యల గుండా వెళ్తున్నప్పుడు, సేదైనటువంటి అనుభవాల గుండా వెళ్తున్నప్పుడు మనము కూడా కొన్నిసార్లు ఏం చేస్తాము? సనుగుతూ ఉంటాం, గొనుగుతూ ఉంటాం. నాకే ఎందుకు ఈ కష్టాలు వచ్చాయి, నాకే ఎందుకు ఈ బాధలు వచ్చాయి, నాకే ఎందుకు ఈ అనారోగ్య పరిస్థితులు వచ్చాయి, నాకే ఎందుకు ఆర్థిక సమస్యలు వచ్చాయి అని సనుగుతూ గొనుగుతూ ఉంటాం. ఒకసారి వీలైతే జగడమాడడానికి కూడా సిద్ధపడుతుంటాం, గొడవ పడుతూ ఉంటాం. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, ఆలోచన చేస్తున్నారా? దేవుని ప్రజలైనటువంటి ఇజ్రాయేల్ ప్రజలు మారా అనుభవం కూడా వారు వెళ్తున్నప్పుడు, చేదైనటువంటి అనుభవాలు వాళ్ళకి ఎదురైనప్పుడు దైవజనుడైనటువంటి మోషే మీద సనగడం మొదలుపెట్టారు. ఈ రోజుల్లో కూడా చాలా సంఘాలు కూడా దైవ సేవకుల మీద సనిగేవారు ఉన్నారు, దైవ సేవకుల మీద గొనిగేవారు ఉన్నారు, దైవ సేవకులు కించపరిచి మాట్లాడేవారు ఉన్నారు. జాగ్రత్త సహోదరి సహోదరులారా. అందుకే చేదైనటువంటి అనుభవాలు ఏదైనా ఉన్నట్లయితే ఆ సమస్యకు పరిష్కారం దేవుని దగ్గరికి వస్తే ఆ పరిష్కారంకు జవాబు దొరుకుతుంది. లేదా నీలో నువ్వు ఉంటే సమస్యకు పరిష్కారం దొరకక అల్లాడిపోతావు. అందుకే ఇక్కడ మనం గమనించినట్లయితే ఇజ్రాయేల్ ప్రజలను దేవుడు నడిపిస్తున్నప్పుడు వెనక ఏముంది? ఫరో సైన్యం ఉంది. ముందేముంది? ఎర్ర సముద్రం ఉంది. వెనకేమో ఫరో సైన్యము తరుముతూ ఉంటే ముందు ఎర్ర సముద్రం ఉంది. ఆ సమయంలో దేవుడు ఏం చేశాడు? ఏం చేశాడు? శత్రువులైనటువంటి ఐగుప్తీయుల చేతిలో నుంచి దేవుడు ఏం చేశాడు? తప్పించాడు కదా. వాళ్ళు తరుముతూ ఉన్నారు, ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు, ఇంకా తప్పించుకోలేనటువంటి స్థితిలో ఉన్నారు. ముందేమో ఎర్ర సముద్రం ఉంది, వెనకేమో శత్రు సైన్యం ఉంది. తరుముతూ ఉన్నారు, తరుముతూ ఉన్నారు. కానీ అప్పుడు వారు ఏం చేశారు తెలుసా? మొర్రపెట్టారు, దేవునికి ప్రార్థన చేశారు, పాటలు పాడారు, దేవుని ఘనపరిచారు కదా. అప్పుడు ఏం చేశారు? చక్కగా ఆరిన నేలలో పడి దాటి ఎర్ర సముద్రం దాటి బయటికి వెళ్ళారు.
అయితే మనము కూడా కొన్నిసార్లు అనుకుంటాం, ఇంక ఎవరు ఈ సమస్యల నుంచి నన్ను దాటించలేరేమో, ఎవరు ఈ సమస్యల నుంచి నన్ను బయటికి వేయలేరేమో, ఇంక నేను ఈ సమస్యల నుంచి బయటికి రాలేనేమో అని ఒకసారి మనము కూడా సేదైనటువంటి అనుభవాల గుండా మనం కూడా వెళ్ళవచ్చు, బాధపడవచ్చు, కష్టపడవచ్చు, ఏడవవచ్చు. కానీ దేవుడు సెలవిస్తున్నాడు, ఎలాంటి సమస్యనైనా నా దగ్గరకు వస్తే దానికి పరిష్కారం చూపిస్తా అంటాడు. అయితే మనం దేవుని దగ్గరికి వెళ్ళము. మనం ఎక్కడికి వెళ్తున్నాం తెలుసా? మనము దయ్యాల దగ్గరికి వెళ్తున్నాం. అంటే అర్థం ఏంటి? మన ఆలోచనలన్నీ కూడా అలా ఉన్నాయని అర్థం. దేవుని దగ్గరికి వచ్చి మనము మన సమస్యలు చెప్పుకుంటే మనకు సమాధానం దొరుకుతుంది, మన సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. కానీ మనం దేవుని దగ్గరకు రాము. ఆనాడు దేవుని ప్రజలైనటువంటి ఇజ్రాయేళ్ళు ఎర్ర సముద్రాన్ని ముందు పెట్టుకుని వాళ్ళు ఏం చేశారు? పాటలు పాడారు, ప్రార్థన చేశారు. దైవజనుడైనటువంటి మోషే ప్రార్థన చేశాడు. అప్పుడు ఆరిన నేలను వారు నడిచి వెళ్ళిరేని మనం చూస్తాం. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, ఇక్కడ ఒక అద్భుతాన్ని ఎవరు చూశారు? ఎవరు చూశారు చెప్పండి? ఇక్కడ జరిగినటువంటి అద్భుతాన్ని ఎవరు చూశారు? సాక్షాత్తు దేవుని ప్రజలైనటువంటి ఇజ్రాయేల్ ప్రజలే చూశారు. ఎందుకంటే అక్కడ పెద్ద సమస్య ఉంది. ఎర్ర సముద్రం ముందుంది, శత్రు సైన్యం వెనక ఉంది, తప్పించుకోవడం కష్టం. అలాంటి సమస్యల గుండా ఉన్నప్పుడు, అలాంటి చేదైనటువంటి అనుభవాల గుండా వారు ఉన్నప్పుడు వారు దేవుని వైపు చూ చూశారు కాబట్టి ఎర్ర సముద్రాన్ని పాయలు చేసి ఆరిన నేలను దేవుడు నడిపించెను. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దాం. మనము కూడా అలసిపోకూడదు, సొలిసిపోకూడదు, సోలిపోకూడదు. మనం ఎవరు చూడాలట? మన దేవాతి దేవుని వైపు చూస్తూ మన సమస్యకు జవాబును బుడుక్కోవాలి. అంతేగాని మనలో మనం కృంగిపోవటం వలన, మనలో మనం బాధపడటం వలన సమస్యకు పరిష్కారము దొరకదు. అందుకే సమస్యకు పరిష్కారం దొరకాలంటే దేవుని దగ్గరికి రండి, మోకరించండి, ప్రార్థన చేయండి. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, మనం గమనించినట్టయితే ఇజ్రాయేళ్ళు ఎర్ర సముద్రము దాటిన తర్వాత సూర్య సూరు అనేటువంటి అరణ్యానికి వచ్చారు. అయితే అక్కడ నీళ్లు చేదుగా ఉన్నాయి. అయితే ప్రజలు దానిని బట్టి సనిగడము మొదలుపెట్టారు. అయితే ఏం జరిగింది? ఏం జరిగింది అక్కడ?
అతడు యెహోవాకు మొరపెట్టెను.
అతడు యెహోవాకు మొర్రపెట్టెను.
అంతటా యెహోవా అతనికి ఒక చెప్పు.
ఆ అతడు
అంతటా యెహోవా అతనికి ఒక ఒక చెట్టు చూపెను.
అంతటా అంతటా యెహోవా అతనికి ఒక చెట్టు చూపెను.
అది ఆ నీళ్ళలో వేసిన తర్వాత
ఆ నీటిలో వేసిన తర్వాత
నీళ్లు మధురముగా
ఆ నీళ్ళేమైపోయాయంట? మధురముగా మార్చబడ్డాయి. దేవునికి స్తోత్రము కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఎందుకంటే సమస్యకు పరిష్కారము దేవుడే చూపిస్తున్నాడు. చేదైనటువంటి నీళ్లు అక్కడ ఉన్నాయి. ఆ నీళ్లు త్రాగడానికి పనికిరావు. కానీ దేవునికి మొరపెట్టినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు దేవుడు సాక్షాత్తు దేవుడి జవాబునిచ్చాడు. మోషే, అక్కడ ఒక చెట్టు ఉంది, ఆ చెట్టు కొమ్మను నరికి ఆ నీటిలో వేయనప్పుడు ఆ నీటిలో వేయగా ఆ నీళ్ళన్నీ కూడా ఏమయ్యాయంట? మధురముగా మార్చబడ్డాయి. జుంటి తేనె దారల కంటే మన ప్రభువు మధురమైనటువంటి వాడు. ఆ నీళ్లు మధురముగా మార్చబడాలంటే, ఆ సమస్య నుంచి విడుదల పొందాలంటే అక్కడ చూపించే చెట్టు కొమ్మను తీసి నరికి ఆ నీటిలో వేయనప్పుడు ఆ నీటిలో వేయగా నీళ్ళన్నీ కూడా మధురముగా మార్చబడ్డాయి. మన జీవితాలు కూడా అంతే. శ్రమల గుండా వెళ్తున్నావా సహోదరి? కష్టాల గుండా వెళ్తున్నావా? బాధల్లో ఉన్నావా? ఇరుకులో ఉన్నావా? ఇబ్బందుల్లో ఉన్నావా? ఎవరు సమస్య నుంచి బయటికి వేయలేనటువంటి పరిస్థితుల్లో నీవు ఉన్నావా? అయితే రా, దేవుని దగ్గరికి రా. నీ సమస్యను దేవుడు మధురముగా మారుస్తాడు. నీ జీవితాన్ని మధురముగా మార్చే దేవుడు, నీ జీవితాన్ని మధురముగా చేసే దేవుడు ఆ పరలోకపు తండ్రి. ఆయన దగ్గరకు వస్తే నీ జీవితము మధురముగా మార్చబడుతుంది. దేవునికి స్తోత్రము కలుగునుగాక, దేవునికి మధుర దేవునికి మహిమ కలుగునుగాక. అందుకే ప్రియా దేవుని బిడ్డలారా, కష్టాలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు నలిగిపోవద్దు. ఎందుకంటే బైబిల్ ఒక మాట చూపిస్తున్నాడు. ఏమిటి ఆ మాట అంటే, ప్రసంగి గ్రంథంలో చూస్తే ఏడవ అధ్యాయం, అయితే సుఖ దుఃఖములను దేవుడే మానవుని యొక్క జీవితానికి అనుమతించాడు. సుఖముంది, దుఃఖముంది కదా. సుఖం వచ్చినప్పుడు సంతోషించడమే కాదు, దుఃఖం వచ్చినప్పుడు కూడా ఆ దుఃఖాన్ని మనం ఏం చేయాలంట? దుఃఖాన్ని కూడా అనుభవిస్తూ ఆ దుఃఖ దినములన్నీ కూడా ప్రభువులో మనం గడుపుతూ ఆ దుఃఖాన్ని ప్రభుతో మొరపెట్టుకుంటూ మన సమస్యకు పరిష్కారాన్ని వెతుక్కోవాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకే అద్భుతాలు అద్భుతాలు అనేటువంటి ఊరికనే జరగవు కదా. థామస్ ఆల్వా ఎడిసన్ అనేటువంటి వ్యక్తి గురించి మరి విన్నారు. థామస్ ఆల్వా ఎడిసన్ ఒక బల్బును కనుక కనిపెట్టడానికి పదివేల సార్లు ఏం చేసినట్ట ప్రయత్నం చేశాడు. ప్రయత్నం చేసి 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 పదివేల సార్లు తర్వాత ఏం చేశాడు? విజయాన్ని పొందాడు. అందుకే మనం అనుకుంటాం, నా జీవితంలో ఇన్ని కష్టాలా, ఇన్ని బాధలా, ఒకటి కాదు రెండు కాదు, చెప్పుకోలేని బాధలున్నాయి, చెప్పుకోలేని సమస్యలున్నాయి, ఎవరితో చెప్పుకోవాలి నా సమస్యలు అని మనం కృంగిపోతాం. కానీ శ్రమలు వస్తున్నాయంటే శ్రమల తర్వాత ఏముందట? మెరుగైనటువంటి జీవితం ఉంది. శ్రమల తర్వాత అద్భుతమైనటువంటి జీవితం ఉంది. అందుకే అద్భుతమైనటువంటి జీవితాన్ని ఇవ్వడానికి దేవుడు కొన్ని శ్రమలను ప్రవేశపెడతాడు. అందుకే మానవ నిజ జీవితంలో సుఖము దుఃఖం అనేటువంటిది సహజమే. సుఖముంది, సంతోషముంది కదా, దుఃఖము కూడా ఉంది. ఇవన్నీ కూడా సహజమే. అందుకే మానవుడా, ఒకవేళ నీ సమస్య ఏదైనా కావచ్చు, అందుకే దేవుని దగ్గరికి వస్తే నిన్ను మధురముగా మారుస్తాడు. ఆనాడు ఏం జరిగింది? ఇజ్రాయేల్ ప్రజలు చేదైనటువంటి అనుభవాల గుండా వారు వెళ్తున్నప్పుడు వారు సనడం మొదలుపెట్టారు, బాధపడ్డారు, వేదన పడ్డారు. కానీ దేవుడు దానికి జవాబిచ్చి ఏం చేశాడు? నీళ్లను మధురముగా మార్చాడు. వారి బ్రతుకులను కూడా దేవుడు మధురముగా మార్చాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దాం. మోయాబు దేశానికి వెళ్ళినప్పుడు తన భార్యను వెంటబెట్టుకుని, తన పిల్లల్ని వెంటబెట్టుకుని మోయాబు దేశానికి వెళ్ళిపోయాడు. మోయాబు దేశములో కాపురం ఉన్నాడు. కాపురం ఉండిన తర్వాత అక్కడ ఒక సంఘటన జరిగింది. ఎవరు వాళ్ళిద్దరు చెప్పండి? ఎవరు వెళ్ళారు? బెత్లెహేము నుంచి ఎవరు వెళ్ళారు? నయోమి. నయోమి భర్త ఎలిమెలెకు. ఎలిమెలెకు అనేటువంటి వ్యక్తి వాళ్ళు ఎక్కడికి వెళ్ళారంటే సమృద్ధి కలిగినటువంటి ప్రదేశంలో నుంచి ఎక్కడికి వెళ్ళారట? కరువు వచ్చేసిందని మోయాబు దేశానికి వలస వెళ్ళిపోయారు. వలస వెళ్ళిపోయిన తర్వాత కొన్ని సంవత్సరములకు నివసించారు. కొన్ని సంవత్సరములు అంటే ఒకటి కాదు, రెండు కాదు, పది సంవత్సరములు ఆ మోయాబు దేశంలో ఉన్నారు. ఆ పది సంవత్సరాల కాలంలో ఏం జరిగిందంటే అక్కడ నయోమి భర్త అయినటువంటి ఎలిమెలెకు చనిపోయాడు. ఆ తర్వాత కొంతకాలమైన తర్వాత ఇద్దరు కుమారులు, ఎవరెవరు? మహ్లోను, కిల్యోను అనేటువంటి ఇద్దరు వ్యక్తులు కూడా చనిపోయారు. అంటే ఆ మోయాబు దేశంలో పది సంవత్సరములు నివసించిన తర్వాత వాళ్ళు ఏం చేశారంట? వారికి వారి కుమారులకు వివాహం చేశారు. ఎవరితో? మోయాబు స్త్రీలతో వివాహం చేశారు. కానీ మహ్లోను కిల్యోను వాళ్ళు కూడా చనిపోయారు. అయితే మరి నయోమి చాలా బాధపడింది. భర్త చనిపోయాడు, కుమారులు చనిపోయారు అని బాధపడి బాధపడి దేవుడు మరలా పూర్వ వైభవాన్ని బెత్లెహేము గ్రామానికి ఇచ్చాడని చెప్పి వాళ్ళు విని ఆ మోయాబు దేశం నుంచి ప్రయాణమై నయోమి ఎక్కడికి వచ్చింది? బెత్లెహేము అనేటువంటి రొట్టెల గృహానికి బయలుదేరి వచ్చింది. అప్పుడు జరిగిన సంఘటన ఏమిటంటే, మనము రూతు గ్రంథంలో గమనించినట్టయితే మొదటి అధ్యాయం పంతొమ్మిది వచనం చూస్తే అక్కడ బెత్లెహేమీలు అందరూ కూడా నయోమి చుట్టూ చేరారట. చదవండి.
వారు బెత్లెహేమునకు వచ్చినప్పుడు
వారు బెత్లెహేమునకు వచ్చినప్పుడు ఆ ఊరి వారందరూ కూడా గుంపుగూడి వచ్చి
ఆ ఊరి వారందరూ వారి గుంపు కూడి వచ్చి, ఈమె నయోమి కదా అని అనుకుంటుండగా
ఆ ఈమె నయోమి కదా అని అనుకొనుచుండగా ఆమె
ఆమె సర్వశక్తుడు నాకు చాలా దుఃఖము కలుగజేసెను.
ఏమంటుందట నయోమి? అందరు ఏమనుకుంటారు, ఈమె నయోమి కదా అని గుర్తుపడుతున్నారట. అందరు కూడా గుర్తుపట్టి ఈమె నయోమి కదా అంటే ఆమె అంటుంది, సర్వశక్తి గల దేవుడు నాకు దుఃఖాన్ని కలగజేశాడు, నాకు బాధను కలగజేశాడు, నాకు వేదనను కలగజేశాడు. ఇంకా నన్ను నయోమి అనక నన్ను ఏమనాలి? మారా, మారా అనండి అన్నాడు. మారా అంటే చేదు అని అర్థం, నయోమి అంటే మధురము అని అర్థం. మరి నయోమైనటువంటి జీవితం ఏమైపోయింది? చేదు అనుభవం గుండా వెళ్ళిపోయింది. కారణం ఏమిటి? కారణం ఏమిటంటే రొట్టెల గృహము, సమృద్ధి అయినటువంటి పట్టణము. అటువంటి పట్టణములో నుంచి ఎక్కడికి వెళ్ళిపోయారు? మోయాబు దేశానికి వెళ్ళిపోయారు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఒకసారి మనం దేవుని మాట వినకుండగా మన ఇష్టానికి అప్పచెప్పుకుంటాం. కానీ మన ఇష్టానికి అప్పచెప్పుకుంటే సమస్యలు ప్రారంభమవుతాయి, జాగ్రత్త. అందుకే మన చిత్తాన్ని కానీ మన ఇష్టాన్ని కానీ ఎప్పుడు కూడా నమ్ముకోకూడదు, దేవుని చిత్తాన్ని నమ్ముకోవాలని బైబిల్ గ్రంథము తెలియజేస్తుంది. అయితే అక్కడ మరి నయోమి జీవితంలో మధురముగా ఉంది. ఎప్పుడు? బెత్లెహేములో ఉన్నప్పుడు మధురముగా ఉంది. కానీ ఎప్పుడైతే మోయాబు దేశానికి వచ్చిందో ఆమె జీవితం అంతా కూడా మారిపోయింది. చేదైనటువంటి అనుభవాల గుండా ఆమె వెళ్ళింది. భర్త చనిపోయాడు, కుమారులు చనిపోయారు, ఇంకా ఏమి లేదు. కోడళ్ళు కూడా ఇంకా నా దగ్గర కుమారులు లేరు, మీరు వెళ్ళి మీ మీ పుట్టింటి వారితో మీరు ఉండండి అని చెప్పి నయోమి చెప్పినప్పుడు కూడా వినకుండగా ఓర్పు అయితే వెళ్ళిపోయింది. కానీ రూతు మాత్రము అత్తను వెంబడించి అత్తతో కూడా వచ్చింది. అప్పుడు అంటుంది, ఏమంటుంది ఆ బెత్లెహేం వారితో, నన్ను నయోమనొద్దండి, మారా అనండి, ఎందుకంటే నాకు సర్వశక్తి గల దేవుడే నాకి నాకు దుఃఖాన్ని కలగజేశాడు, నాకు వేదన కలగజేశాడు, ఈ సమస్యకు ఆయనే కారణమన్నట్లుగా ఆమె చెప్పగలుగుతుంది. అయితే ఎప్పుడైతే దేవుని ఆశ్రయించిందో ఆమె జీవితంలో మళ్ళా సిగుసు ఎగురు మొదలుపెట్టింది. మరలా ఆమె పూర్వ వైభవము మాధుర్యాన్ని దేవుడిచ్చాడు, మధురముగా మార్చాడు దేవుడు. నయోమి జీవితాన్ని కూడా మార్చాడు. మరి మోయాబు దేశం నుంచి వచ్చినటువంటి రూతు ద్వారా బోయాజుని వివాహం చేసుకుని మరి తన కుటుంబంలో కదా, మరి దయ దేవుడే, సాక్షాత్తు దేవుడే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తే ఆమె గర్భములో నుంచి ఈ సర్వ ప్రపంచానికి రాగలిగాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దాం. దేవునికి స్తోత్రము కలుగునుగాక.